So social service అనేది ఒక పెద్ద, అదొక complete mind set.
Yeah, exactly.
Yeah, but before that మీ సినిమాలు చాలా ఇంట్రెస్టింగ్.
Yeah!
మీరు వేసిన క్యారెక్టర్స్, మీ ఫస్ట్ సినిమా నటన ఎలా మొదలైంది అసలు?
<chuckles> అంటే యాక్చువల్లీ నేను ఎక్కువ బుక్స్ స్టడీ చేసేదాన్ని. స్టడీ చేసినప్పుడు ఈ నవల్స్ ఇవన్నీ చదువుతుండేదాన్ని. నెక్స్ట్ మంచి మంచి మన ఏమి యండమూరి వీరేంద్రనాథ్ గారు అలాంటివన్నీ నవల్స్ అవి అలా చూస్తుండేదాన్ని. అప్పుడు నాకు, నేను చిన్నదాన్నే, ఏది 6th standard చదివినప్పటి నుంచే ఈ పిచ్చి నాకు బాగా. సో ఈ శ్రీదేవి గారు, విజయశాంతి గారు ఇలా ఉంటున్నప్పుడు 6th స్టాండర్డ్లో హై స్కూల్ టైంలోనే నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేది. ఫెయిర్గా ఉండేదాన్ని బాగానే. అంటే 6th standard అంటే మెచ్యూరిటీ కూడా లేని ఏజ్ అది.
అవును.
బట్ ఆ ఏజ్లోనే కామెంట్స్ అనమాట, అబ్బా నువ్వు చాలా అందంగా ఉంటావు, అయ్యే నువ్వు శ్రీదేవి అయిపోవచ్చు, నువ్వు విజయశాంతి అయిపోవచ్చు, ఇలా అనమాట. అది నా బ్రెయిన్లో బాగా ఫీడ్ అయిపోయింది. సో అలా ఏజ్ పెరుగుతున్న కొలిది నాకు ఈ లోపల ఉండిపోయింది. కానీ it's a very nice family background. Cinema background అనేది కొంచెం కూడా లేని ఫ్యామిలీ అది.
అంటే cinema nice family background, cinema background లేదంటే సినిమా నైస్ కాదనుకుంటారు అందరూ.
నో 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 నో, దానికి చాలా వ్యతిరేకంగా మాట్లాడిన మనిషినండి. సినిమా అంటే తప్పు కాదు, సినిమా ఏంటనేది మళ్ళీ మీకు చెప్తాను స్వప్న గారు.
తప్పకుండా. అదే అంటే మీరు
మా అయ్యో 100% ఆ పాయింట్ మీకు మళ్ళీ రివీల్ చేస్తాను.
అదే మీరేంటంటే అంటే సినిమా ఇండస్ట్రీతో కాకుండా ప్రొఫెషనల్గా
కాకుండా కాదు, ఇంటిలోంచి లేడీస్ని మామూలుగా బయటకు రానిచ్చేవాళ్ళు కాదు. నేను చదువుకోవాలనుకున్నా సరే మాకు ఆ రోజుల్లోనే అంబాసిడర్ కారు ఉంటే అక్కడికి పంపించేవారండి డ్రైవర్నిచ్చి. మా ఊర్లో లేదు కాబట్టి, హై స్కూల్ లేదు కాబట్టి. కానీ ఏదైనా మూవీకి వెళ్ళాలన్న ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళటము, లేడీస్ని ప్రత్యేకంగా లేడీస్ని బయటకు పంపరు. కానీ నాకు ఇది ఒకటి ఇంట్రెస్ట్ అలా పెరిగిపోతుంది. 10th class అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు జిల్లా పరిషత్ చైర్మన్ కృష్ణమూర్తి గారు అనేసి వాళ్ళ అమ్మాయి పద్మప్రియ అని ఒక ఆమె ఉంది, నాకు మంచి క్లోజ్ ఫ్రెండు. నా భావాలన్నీ తనతో షేర్ చేసేదాన్ని. సో చేసినప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నాను, actually my name original name Sujatha.
Sujatha తెలుసు తెలుసు.
Yeah yeah.
Yes.
So మరి ఏం చేద్దాం అని అనుకుంటున్నాను, లేదు నేను ఎలా అయినా చేయాలి. ఓ చెన్నై వెళ్ళాలంటే నాకు లాంగ్వేజ్ రాదు. రాదు అంటే అప్పటికే ఆల్మోస్ట్ నేను 97లో వచ్చాను, ఇక్కడికి వచ్చేసింది ఇండస్ట్రీ. సో నేను వెళ్ళాలి. అప్పుడు తను ఏం చేసిందంటే, మీకు ఒక పెద్ద ఇప్పుడు ఫస్ట్ టైం నేను రివీల్ చేస్తున్నాను, TV9 Ravi Prakash గారు ఉన్నారు కదా, అక్కడి నుంచి తనకు ఒక ఫ్రెండ్ తెలిస్తే, తను కూడా ఉమెన్ కదా, సో అందుకని ఇంకో ఫ్రెండ్కి బెత్తాయించి, సుజాతలుగా హైదరాబాద్ వెళ్తానంటుంది, మూవీస్లో చేస్తానంటుంది, అబ్బా నాకు భయం అనిపిస్తుంది, వాళ్ళ ఫ్యామిలీకి ఏం చెప్పాలి అది ఇది అని, కానీ నేను పంపించినట్టు వాళ్ళ ఫ్యామిలీకి తెలియకూడదని ఇంకో పర్సన్కి అప్పచెప్పింది.
అవును.
ఆ పర్సను రవిప్రకాష్ క్లోజ్ ఫ్రెండ్స్.
అప్పుడు రవిప్రకాష్ గారి దగ్గరికి నన్ను పంపించారు. So travelling is very short time. ఒక 3 డేస్ ఎంతో రవిప్రకాష్ గారితో ట్రావెల్ చేశాను. నన్ను బండి మీద అన్నపూర్ణ సారీ రామానాయుడు స్టూడియోకి తీసుకొని వెళ్ళారు. ఆ బ్యాక్ నుంచి తీసుకొని వెళ్తే లక్కీగా ఏమిటంటే రామానాయుడు గారు కలిశారు. షూటింగ్ జరుగుతుంది ఏదో తాత మనవడు సంథింగ్ ఏదో, రిసీవ్ చేసుకున్నారు. ఇప్పటికీ రాజా ఉన్నాడు, రాజా తెలుసు, ఎగ్జిక్యూటివ్ మేనేజరు. సో రాజా లోపలికి ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఏమైనా డ్రామాలు అవి చేసావని అడిగారు రామానాయుడు గారు. అన్నిట్లకి నాది ఏంటంటే వాయిస్ లేదు, ఇదే అన్నిట్లకి ఇదే. నీకు మాటలు వచ్చా అని అడిగారు. అన్నీ అడిగారు. ఫోటోలు ఉన్నాయి, కొన్ని ఫొటోస్ ఉన్నాయా? లేదు. ఎక్కడి నుంచి వచ్చావు? వైజాగ్ నుంచి. ఆహా, మీ పేరెంట్స్ ఏం చేస్తారు అని అడిగారు. సార్ అన్నీ మా అన్ని గోల్డ్ బిజినెస్లు అవి సార్, డాడీ కూడా పొలిటికల్ ఫార్మరు, ఇవన్నీ చెప్పాను. మంచి కుటుంబం నుంచి వచ్చావమ్మా, వెళ్ళిపో, నీకేం తెలియదు, ఫోటో లేవు, ఎక్కడ చెయ్యలేదు, డాన్స్ రాదంటున్నావు, ఏది రాదంటున్నావు కదా, వెళ్ళిపో అని. లేదు సార్ నేను వెళ్ళను సార్, వచ్చేసాను సార్. అప్పుడు ముప్పలనేని శివగారు తాజ్మహల్ సినిమా పెద్ద హిట్ ఇచ్చారు.
అవును.
ఆయన మన జర్నలిస్ట్ కాలనీలో వేరే మూవీ కాకినాడ ప్రొడ్యూసర్తో మూవీ స్టార్ట్ చేస్తున్నారు. నేను వెళ్ళేసరికి అలీ, అనంతో, వంశీ గారి ఫ్రెండు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. నేను వెళ్ళేసరికి డైరెక్టర్ గారు లేరు. ఏంటమ్మా సినిమాలు చేయటానికి వచ్చామని కింద మీద చూస్తే వచ్చానన్న. నేను డైరెక్టర్ రమ్మన్నారా అన్నారు. రామానాయుడు గారు పంపించారు సార్ అన్న. నన్ను కొంచెం ఏమొచ్చు నీకు, ఏం చేస్తావు నువ్వు, ఎర్రబస్సు ఎక్కువ వచ్చేసావా, ఇలా మాట్లాడేవాళ్ళు. బట్ నాకు అప్పుడు దాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ఫీల్ అయిపోయి అంత ఏం లేదు, నేను ఇంకా ఫస్ట్ టైం ఎంట్రీ కదా అలాగే ఉంటుందేమో అనుకున్నాను. డైరెక్టర్ గారు వచ్చారు. వచ్చి ఒక బ్లైండ్ సీన్ నాకు ఇచ్చారు. అంటే ఒక పెళ్లి కొడుకు, వాళ్ళలోనే పెళ్లి కొడుకు, నా వెనకాతలో ఒక ముగ్గురు వాళ్ళనే నిల్చోబెట్టి పెళ్లి చూపులకు వచ్చారు, నీకు ఇష్టం లేదు, నువ్వు బ్లైండ్ లాగా నటించాలి, కాలు తనుకొని ఎత్తేయాలి అన్నారు. సార్ కప్పు పగిలిపోద్ది అన్న. పర్లేదు పగిలిపోతే కొనుక్కుంటాంలో నువ్వు చెయ్యి అన్నారు. అంటే
అంటే అప్పటికి మీరు ట్యూనింగ్లో ఉన్నారు, యాక్టింగ్ అంటే ఇలా ఉంటుంది అని.
చేశా. లేదు అసలు నాకు తెలీదు, చేసేసాను అంతే, చేసేసాను.
అదే చేసేసారు అది.
అంటే కప్పు పగిలిపోయినా పర్వాలేదు అన్నారుగా, చేశాను.
అదే.
బట్ వెంటనే ఆయన కోరుకున్న ప్రియుడు మూవీ స్టార్ట్ చేశారు. వితిన్ 15 డేస్లోనే ఏదో You believe Swapna గారు, త్రూఅవుట్ క్యారెక్టర్ సాంగ్స్లోను అన్నిటిలోనూ మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
గ్రేట్.
13 days. అప్పుడు నాకు 24,000. ఎప్పుడు?
1997.
97లో. ఎక్కువే. నీకు అంత రెమ్యునరేషన్ ఇచ్చారని. కానీ ఎక్కడ ఫస్ట్ టైం చేస్తున్నాననే ఫీలింగ్, నాకేం కెమెరా ఉంది అది ఉంది ఏం లేదు స్వప్న గారు. అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
మీతో కూడా ఎవరు వచ్చారు ramya sri గారు?
ఎవ్వరు రాలా.
మీరు ఒక్కరే?
ఎలా వచ్చా? ఒక్కదాన్ని వచ్చాను. మాది గోల్డ్ షాప్స్ కదా, మా షాప్లో అప్పారావు అని శ్రీకాకుళం అబ్బాయి వర్క్ చేసేవాడు. వాళ్ళ సిస్టర్ ఇక్కడ ఉంది, ఏది మన చందానగర్లో. అక్కడికి వచ్చిన తర్వాత చూడండి, రవి తీసుకెళ్ళారు కదా, తీసుకెళ్ళి కొన్ని రోజులు మాట్లాడి అన్నీ చేసిన తర్వాత అక్కడ మాట్లాడిన తర్వాత అబ్బాయి మా ఇంటికి, అంటే వీళ్ళు హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వచ్చి మా గోల్డ్ షాప్ గోల్డ్ కొనుక్కున్నందుకు వచ్చి మా ఇంటికి వచ్చారు. వాళ్ళ ట్రైన్ లేట్ నైట్. సరే భోంచేసి వెళ్ళిపోతారు రమ్మనమ్మ అని చెప్పి భోజనానికి పిలిచారు. అప్పుడు వాళ్ళ దగ్గర నేను నెంబర్ కొట్టేశాను. ఏంటి ల్యాండ్లైన్, సెల్లలు లేవుగా అప్పుడు, ల్యాండ్లైన్ ఇచ్చారు.
అవును అంతే కదా,
ఆ తర్వాత అన్నారు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, నెంబర్ మారిపోవచ్చు, ఎంత డేట్తో వచ్చేసేవారు. రవి గారి దగ్గర నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాను. ఆ నెంబర్ ఉందిగా, నెంబర్ కొడితే ఇక్కడమ్మా చందానగర్లో ఉన్నాం మేము, అయ్యో మీరు హైదరాబాద్ వచ్చారా ఏంటమ్మా, రా మా ఇంటికి రండి అని అది ఇదంటే అదే టైం అనుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో మేబీ 15 days ఉన్నాను. ఈ మూవీ స్టార్ట్ అవుతుంది, నేను వెళ్ళడమే వెళ్ళడం. అరోరా కాలనీ రోడ్ నెంబర్ 2లో అక్కడ హౌస్ తీసుకున్నాను. అదే నా ఫాదరు 100%.
డేర్ డెవిల్. ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పారు?
వచ్చారు, వచ్చి నన్ను తీసుకెళ్ళిపోవటానికి తర్వాత వాళ్ళు చెప్పారు. మరి నేను చెప్పాలిగా, అసలు నిజం చెప్పాలిగా, 15 days ఉన్నానుగా వాళ్ళ ఇంట్లో.